Hi friends, welcome to my channel Maggie Moves one two three four. ఈరోజు వీడియోలో అయితే మనము చింత చిగురు పప్పు ఎలా వండుకోవాలో చూసేద్దామండి. నేనైతే ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకున్నాను. అలాగే కట్ చేసిన ఆనియన్స్ ఒక పెద్ద ఆనియన్ అయితే తీసుకున్నానండి. అలాగే ఐదు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. మీరు ఇంకా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. అలాగే నేను చింత చిగురు అయితే తీసుకున్నానండి. ఒక కప్పు ఫుల్గా అయితే తీసుకున్నాను. చాలా కలర్ఫుల్గా ఉంది కదండి చింత చిగురు, చాలా ఫ్రెష్గా కూడా ఉంది. అలాగే ఈ చింత చిగురులో అయితే మనకి విటమిన్ "C" అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇది మన స్కిన్కి, మన హెల్త్కి చాలా మంచిది. వీక్లీ వన్స్ అయితే వండుకోవడానికి కర్రీ ట్రై చేయండి మీరు. ఇలా నేను తీసుకున్న పప్పుని కడిగేసుకుని కుక్కర్లో అయితే వేసుకున్నానండి. ఇలా కుక్కర్లో అయితే వేసుకుని రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్న తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్నాను కదండి ఆనియన్స్ అండ్ పచ్చిమిరపకాయలు, అవి కూడా వేసేసుకున్నానండి. తర్వాత చింత చిగురు కూడా వేసేసానండి. చింత చిగురు ముందే వేసేసుకుంటే పప్పు ఉడకదని అయితే అనుకోకండి, ముందు వేసేసిన పప్పు అయితే ఉడికిపోతుంది. నేనైతే ఇలా ముందే వేసేసాను. ఇలా వేసుకున్న తర్వాత మనమైతే ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత మనమైతే కుక్కర్ని మూత పెట్టేసుకున్న మూత పెట్టేసుకుని రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించాలండి. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చింత చిగురు మొత్తం అయితే ఉడికిపోయినాయండి బాగా. ఇలా ఉడికిపోయిన దాంట్లో మనమైతే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం, తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి.
ఇలా వేసేసుకున్న తర్వాత మనమైతే ఈ కారం సాల్ట్ మొత్తం కలిసేటట్లయితే ఒకసారి కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా అయితే కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలండి. ఇలా నేనైతే కొన్ని వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనమైతే దీన్ని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిన తర్వాత మనమైతే దీనికి తాలింపు అయితే వేసేసుకోవాలండి. నేనైతే తాలింపు కోసం కొన్ని పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు, రెండు అయితే ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. ఇలా మనం తీసుకున్న వాటిని తాలింపు వేసేసుకోవాలండి. ఇలా ఒక గిన్నె తీసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని ముందుగా మనమైతే వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలండి. తర్వాత మనం తీసుకున్న పోపులు కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా వేయిన తర్వాత లాస్ట్లో ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. చూడండి, ఇలా మనం తాలింపు అయితే పెట్టుకున్న తర్వాత దీన్ని తీసే తీసుకుని పప్పులో అయితే వేసేసుకోవాలండి మనం.
చూడండి, పప్పు చింత చిగురు అయితే రెడీ అయిపోయింది. చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. ఈసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Bye friends.